Guntur జిల్లా జనసేన పార్టీ న్యాయ విభాగం ఆధ్వర్యంలో మంగళవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంపాలెంలోని జిల్లా కోర్టు వద్ద కూటమి నాయకులు, న్యాయవాదులు పవన్ జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, బీజేపీ Guntur జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు అతిథులుగా హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం అతిథులతో పాటు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శివసూర్యనారాయణ, లీగల్ సెల్ ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. జిల్లా అధ్యక్షుడు అమ్మి నాయుడు, Tdp నాయకులు టీవీ రావు, వడ్రానం హరిబాబు, న్యాయవాదులు రవికుమార్, నారదాసు, మనీంద్ర, సైదావలి, హనుమంతరావు, నాగిరెడ్డి పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బార్ అసోసియేషన్లో బార్ అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి జనసేన లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక శక్తి, ఒక పవరు. ఆయన విశ్వనరుడు అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. నాకు కులాలు మతాలు లేవు, సమాజంలో ఉన్న పేదవాళ్ళని అన్నార్తులను ఆదుకోవాలనేది నా సంకల్పం అని చెప్పాడు. అలాంటి మంచి మనిషి రాజకీయాల్లో మరింత ఎదగాలని చెప్పి, అలాంటి వ్యక్తి ఉండటం వల్లనే రాజకీయాల్లో నీతివంతమైన రాజకీయాలు వస్తాయి, ప్రక్షాళన సాధ జరుగుతుంది. రాజకీయాల అవినీతి పరుల్ని, దొంగల్ని, క్రిమినల్స్ని రాజకీయాల నుంచి పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మరింత ఆరోగ్యవంతంగా ఉండి రాజకీయాల్లో ఒక నేరస్తుని పంపించే విధంగా ఒక కొత్త చర్య చేపట్టాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు ఈ కోర్టు ఆవరణలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అలాగే AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారికి, అలాగే బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంగళశెట్టి శివ సూర్యనారాయణ గారికి, అలాగే టీవీ రావు గారికి, జనసేన, బీజేపీ, Tdp నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉందంటే పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి కృషి వల్లే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అలాగే వారు చేస్తున్నటువంటి మంచి పనులకు కానీ, వారు చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలకు కానీ మేము పూర్తి అండగా ఉంటాం మూడు పార్టీల తరపున. అలాగే ఎన్డీఏ కూటమి కలకాలం ఈ AndhraPradesh రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. అలాగే ప్రతి ఒక్క పేదవాడు కూడా మంచి లైన్లో ఉంటారు. అలాగే వాళ్ళకు అందాల్సిన ఫలాలన్నీ కూడా అందుతాయి.
ఈ రోజున మనం ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు చేసుకుంటున్నాం. దీనికి విచ్చేసిన నాయకులందరూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఒక రోజంతా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన యొక్క నీతి నిజాయితీ కానీ, ఆయన మాట మీద నిలబడే మనస్తత్వం కానీ, అందరినీ కలుపుకుపోయే తనం కానీ, అవన్నీ చూసి కూడా మనం నేర్చుకోవాలి. ఆయన చాలా దూరదృష్టి గలవారు. కానీ అందరూ చాలా ఆయన తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే పార్టీని ముందు ముందు దేశ రాజకీయాల్లోనే కాకుండా ఒక ఉన్నతమైన స్థానం ప్రజలందరికీ కల్పించాలని, అట్లానే దోపిడీదారులు, దొంగలు అందరినీ బయటికి పంపించాలని, పేద ప్రజలను ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కల్పించడానికి ముందుంటున్నారు ఈ రోజున. కాబట్టి వారి జన్మదినం జరుపుకోవటం అంటే మనందరికీ ఎంతో ఆ, అభినందనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా Guntur జిల్లా కోర్టు ఆవరణలో జనసేన లీగల్ సెల్ Guntur జిల్లా వారి ఆధ్వర్యంలో కూటమి నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, చెరుకూరి తిరుపతిరావు గారు మరియు ఇతర టీవీ రావు గారు, ఇతర అందరి నాయకులకి పేరు పేరున మా జనసేన పార్టీ లీగల్ సెల్ తరఫున ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ AndhraPradesh రాష్ట్ర ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వారి యొక్క అభివృద్ధి కొరకు, వారి యొక్క సంక్షేమం కొరకు పాటుపడతారని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళందరికీ అండగా ఉండి ప్రతి AndhraPradesh రాష్ట్ర ప్రజలందరికీ, మహిళలకి, విద్యార్థులకు కానీ ఎవరికైనా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేనున్నాను అంటూ భరోసా కల్పించే పార్టీ జనసేన పార్టీ అని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి పాలడు గణేష్ వెంకటేశ్వరరావు గారు మరియు మా లీగల్ సెల్ చైర్మన్ సాంబశివ ప్రతాప్ గారికి, జనరల్ సెక్రటరీ కప్పర కోటేశ్వరరావు గారికి, జిల్లా అధ్యక్షులు అమ్మినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము.